మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్నాం. మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో చూద్దాము. చూడండి, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదురు. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడినటువంటి నీకు, దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన నీకు మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతుందంటండి. మేలు కలుగుటకే ఇప్పుడు నీవు ప్రజెంట్ ఒకవేళ కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఒంటరితనంలో, శోధనలో, భయంకరమైనటువంటి అప్పుల భారంలో, అనారోగ్య సమస్యలో, మరి కలవరంలో, కన్నీటిలో, వేదనలో, ఎవరికి చెప్పుకోలేనటువంటి భయంకరమైన శోధన అనుభవిస్తున్నావేమో. అయితే ఈ శోధన వెనుక, ఈ కష్టం వెనుక, ఈ దుఃఖం వెనుక సమస్తము మేలు జరుగుటకే దేవుడు సమకూరుస్తున్నాడంటండి. యోసేపును మరి దేవుడు ఐగుప్తుకి పంపించింది ఎందుకండి? సమస్తము తన మేలు కోసమే సమకూర్చబడింది. బానిసగా వెళ్ళినటువంటి యోసేపు ఐగుప్తుకి ప్రధానమంత్రిగా, ఒక గవర్నరుగా, సమస్త దేశము తన స్వాధీనంలో ఏలుబడి అయ్యేటట్లుగా ఆ కీడును దేవుడు మేలుగా మార్చి ఉన్నాడు. సో ఈ రోజు నువ్వు ఏ కీడైతే అనుభవిస్తున్నావో, ఏ అపాయం అయితే, ఏ దుఃఖం అయితే, ఏ కన్నీరైతే, ఎవరికి చెప్పుకోలేని వేదనలు ఉంటాయండి ఒక్కొక్కసారి. ఇది ఏమని చెప్పుకోవాలి? ఎదుటి వారికి చెప్పుకున్న ఆ బాధ వల్ల ఏమి ఉపయోగం లేని పరిస్థితులు కొన్ని కొన్ని ఎదురవుతూ ఉంటాయి. అట్టి పరిస్థితుల్లో మనం నిబ్బరం కలిగి దేవుని మీద ఆధారపడినటువంటి స్థితిలో నిన్ను చూసినటువంటి దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మేలు కలుగుటకై సమస్తము నీకు సమకూరి జరుగుచున్నది. మేలు కొరకే, నీకు మేలు కొరకే సమస్తము, సమస్తము, సమస్తము అన్ని ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా అన్ని విధాల దేవుడు సంఘపరంగా, పరిచర్య పరంగా, సేవకులకైతే అన్ని విధాల మేలు కోసమే దేవుడు సమకూర్చి జరిగించుచున్నాడు. దేవుడు ఈ వాగ్దానం నన్నెంతో బలపరిచాడు. మీకు కూడా ఈ వాగ్దానం ఇస్తుండగా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, మీరు ఇచ్చిన సమస్తమైనటువంటి ఈవులను బట్టి అవి నీ కృపే ప్రభా. అయ్యా, ఏ రోజైతే మేము శ్రమలో, దుఃఖంలో, కన్నీటిలో, వేదనలో మునిగి తేలుతామో అది నీ మేలు కోసమేనని మీరు నాయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఎంతమంది అయితే ఈ రోజు భయంకరమైన శోధన అనుభవిస్తున్నారో, పోరాటం అనుభవిస్తున్నారో, ఏ దిక్కు తోచని స్థితిలో ఉన్నారో, అయ్యా ఈ పోరాటం మా వల్ల కాదు ప్రభా అని నీ మీదే ఆనుకొని, నీ మీదే ఆశ పెట్టుకొని బ్రతుకుచున్న బిడ్డల జీవితాలలో మేలు కొరకై సమస్తము సమకూడి జరుగుచున్నదని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ, ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో, కుటుంబ సమస్యల్లో, వ్యక్తిగత సమస్యల్లో, ఒంటరి పోరాటంలో, ఆర్థిక లేమిలో, అప్పుల భారంలో, కుటుంబము భయంకరమైనటువంటి పోరాటం అనుభవిస్తున్న స్థితిలో ఉన్నారు, ఇటు బిడ్డలందరికీ విడుదల ప్రకటిస్తున్నాం యేసు నామంలో తండ్రి. భారతదేశాన్ని దీవించండి, యెరూషలేము చుట్టూ మీ కాపుదల ఉంచండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. మించిన బలవంతుల చేతిలో నుంచి నాయన అయా యవ్వనస్తుల్ని విడిపించి మీకు మహిమ తెచ్చుకోమని స్థానిక సంఘాలను జ్ఞాపకంలో ఉంచుకోండి. సేవకుల్ని మీ సన్నిధిలో బలపరచండి ప్రభా. చిన్న బిడ్డల్ని మీ సన్నిధిలో మంచి ఆరోగ్యాలు దయచేయమని ప్రార్థిస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.